దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నగర శివారు పిర్జాదిగూడ మున్సిపాలిటీ 20వ వార్డు శ్రీరామ్ నగర్ కాలనీలో దుర్గామాత ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహానికి international tabletennisplayer, youngest motivational speaker Naina Jaiswal తన కుటుంబంతో కలిసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నిర్వాహకులు వారి కుటుంబానికి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన నైనా జైస్వాల్ మాట్లాడుతూ ప్రతి మహిళ ఒక ఆదిశక్తి అని, మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. రాష్ట్ర ప్రజలకు ఆమె దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఇంకా అదే కాకుండా టేబుల్ టెన్నిస్ లో నేను నేషనల్ ఛాంపియన్, ఇంకా సౌత్ ఏషియన్ ఛాంపియన్. నేను రెండు చేతులతో రాయగలను, ఇంకా పియానో ప్లేయర్ అండ్ సింగర్ కూడా. అదే కాకుండా నేను ఆంధ్రప్రదేశ్ పోలీస్ కి బ్రాండ్ అంబాసిడర్ లాగా కూడా పనిచేశాను. 7 ఇయర్స్ ఉన్నప్పుడు రామాయణం 108 శ్లోకాస్ కూడా కంఠస్థం చేస్తున్నాను. సో నేనే కాదు, నా తమ్ముడు అగస్త్య కూడా నాలాగే 8 ఇయర్స్ కి 10th, 10 years కి ఇంటర్మీడియట్, 13 ఇయర్స్ కి గ్రాడ్యుయేషన్ మరియు 15 కి పీజీ కంప్లీట్ చేశాడు. అదే కాకుండా అగస్త్య ఇండియాలోనే ఫస్ట్ అబ్బాయి ఎవరైతే 2 స్ట్రీమ్స్ లో ఇంటర్మీడియట్ చేశాడో, అది బైపీసీ అండ్ ఆల్సో సిఈసి. సో తను కూడా నాలాగే ఒక ఇంటర్నేషనల్ motivationalspeaker. ఇంకా అగస్త్య కూడా సేమ్ నాలాగే రెండు చేతులతో రాయడము, పియానో ప్లే చేయడం, ఇంకా నేషనల్ టేబుల్ టెన్నిస్ ప్లేయర్ కూడా. సో ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మరియు అందరూ ఆయుర ఆరోగ్యాలతో కలకాలంగా సుఖంగా సంతోషంగా ఉండాలని అని నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. మరియు చరిత్రాత్మకమైన నా ఊహల వేడుకకు ఈరోజు దుర్గా మాత ఉత్సవ సమితి శ్రీరామ్నగర్ కాలనీకి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ అంటే లాస్ట్ 23 ఇయర్స్ నుంచి ఇది ఇంకా ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్పేది ఒకటే, మల్లె పూల కన్నా, మంచు పొరల కన్నా, నెమలి హోయల కన్నా, సెలయేటి లైల కన్నా మరియు మీ ఈ దుర్గామాత సమితి మిత్రుల అనుబంధం అందమని మీరు బల్లగుద్ది చెప్పగలరు. మరియు ఇక్కడ ఉన్న అందరికీ భక్తులందరికీ నేను చెప్పేది ఏంటంటే, సింహవాహినిగా దుర్గామాత, హంసవాహినిగా సరస్వతీదేవి, గుడ్లగూబ వాహినిగా లక్ష్మీదేవి సంపూర్ణ శక్తివంతులై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఈ లోకాన్ని కాపాడుతున్నారు. సో ఆ దేవతలను పూజించడమే కాదు, స్త్రీ జాతిని గౌరవించడం మన బాధ్యత. అందుకే నేను చెప్పేది ఒకటి, మీరు అందరు కూడా అమ్మని పూజించాలి, భార్యని ప్రేమించాలి, సోదరిని దీవించాలి, కానీ అన్నిటికంటే ముఖ్యం స్త్రీని గౌరవించాలి అని నేను కోరుకుంటున్నాను.
మరి ఇక్కడికి వచ్చేసిన యువత అందరికీ చెప్పేది ఒకటే, రాముడు రాయిని ఆడదిగా మార్చాడు, అదే విధంగా శివుడు గంగని తలపై మోసినాడు. సో వారి స్ఫూర్తితో మన జీవితాన్ని బంగారు జీవితం చేసుకోవాలంటే దానికి మనమే శిల్పి, మనం తలుచుకుంటే అన్ని సాధ్యమే. సో కావున మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కార్యక్రమంలో చూసిన చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. మరి ఆడపిల్లలు అంటేనే ఆది శక్తి అనేసి నేను ప్రతిసారి చెప్తాను, అందుకే మరోసారి చెప్తున్నాను, ఆడపిల్లలు అంటే ఆది శక్తి. సో ఆది శక్తిని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది, మంచుతో పోల్చకు కరిగిపోతుంది, ఆకుతో పోల్చకు రాలిపోతుంది, కానీ